లీలామహల్ రోడ్డు పనులు కూడా ప్రారంభించడం కూడా జరిగింది. ఏదైతే రోడ్డు, ఈ రోడ్డు బాగా ట్రాఫిక్, అలా కాకుండా రోడ్డు కూడా డ్యామేజ్ అవడంతో కొంచెం రోడ్డును కూడా కొంచెం వెడల్పుగా చేసుకొని మధ్యలో ఒక డివైడర్ లాగా పెట్టుకొని, సో ఎక్కడంటే అక్కడ వెహికల్స్ పార్కింగ్ కూడా తీసి, ఎందుకంటే ఎప్పుడు ఈ ప్రాంతంలో వచ్చినా కూడా కారు పోవాలన్నా కూడా ఇబ్బంది పరిస్థితి ఉంది ఇంత పెద్ద రోడ్డు అయినప్పటికీ. సో అన్నీ కూడా తొలగిస్తూ కొత్త రోడ్డు వేసుకొని మధ్యలో ఒక డివైడర్ లాగా సన్న డివైడర్ ఒకటి తీసుకొని, సో ఎక్కడా కూడా ఈ మధ్యలో పార్కింగ్ అనేది తీసివేసి సో ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమంలో భాగంగా దాదాపు యాభై లక్షలతో ఎన్క్యాప్ నిధులతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే నెల్లూరు నగ నలుమూలల నుంచి కూడా కూడా పనులు జరుగుతున్నాయి, ప్రతి ప్రాంతంలో పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ డివిజన్ ఆ డివిజన్ అని లేకుండా ప్రతి దగ్గర కూడా హండ్రెడ్ పర్సెంట్ పనులు పూర్తి చేసుకునే పనులు మేము పోతూ ఉన్నాం. కానీ కళ్ళు లేని కబోదులు అంటారు కొందరిని. అక్కడక్కడ నాలుగున్నర సంవత్సరం తర్వాత వచ్చి అసలు ఏ పని జరగట్లేదు, నెల్లూరు ప్రజలంతా ఒకప్పుడు గతంలో అంధకారంలో ఉన్నారు. రోడ్లు లేకపోతే ఆయనే వచ్చి రోడ్లు వేసినట్టు, ఆయనే కరెంటు తెచ్చినట్టు. నాలుగున్నర సంవత్సరాలు అప్పుడు కనిపించలా, లాస్ట్ ఆరు నెలలు మంత్రిగా ఏదో తూతూ మంత్రంగా నాలుగు రోడ్లు వేసి ఈ నాలుగున్నర సంవత్సరాలు కనిపించకుండా ఆయనే అసలు ప్రజాసేవకుడైనట్టు, ఆయన పెద్ద దానకర్ణుడైనట్టు, ఒకవేల మంది విద్యార్థులు ఉచితంగా చదివిచ్చేసినట్టు, ఒకవేల మందికి వైద్యం ఉచితంగా ఇచ్చినట్టు, వాళ్ళకి వాళ్ళ కొందరు చెంచాలు, ప్యాకేజ్ గాళ్ళు, డప్పులు ఇనలేక చచ్చిపోతున్నాం. కనీసం ఇట్లా తిరిగితే అన్నా ఇప్పుడు ఇటన్నా వస్తే ఓహో ఈ రోడ్డు మేము వేసామని, ఫ్లైఓవర్ మేము కట్టామని, పెన్నా బ్యారేజ్ మేము కంప్లీట్ చేసామని, మైపాడు రోడ్డు మేము కట్టామని, వెంకటేశ్వరం పోయే ఎంట్రీ పాయింట్ని సిక్స్టీ ఫీట్ రోడ్డు మేము చేస్తున్నామని ఇవన్నా కనీసం తెలుస్తుంది, తెలియదు. ఇది కాక నిన్నో మొన్నో మళ్ళీ ఇంకోటి విన్నా, అనిల్ కుమార్ యాదవ్ వరదల్లో ఒక్క దగ్గరికి కూడా పోలేదంట. ఛాలెంజ్, ఒక్క దగ్గరికైనా పోయినట్టు నిరూపించమనండి ఛాలెంజ్. ఒక్క రూపాయి అయినా సాయం చేసినట్టు చెప్పమనండి ఛాలెంజ్. ఇది కూడా ఈ కళ్ళు లేని కబోదులకి. ఒరే పోటీ చేసే స్థానం నాలుగున్నర సంవత్సరం తర్వాత వచ్చిన తర్వాత అయినా వరదల ప్రాంతంలో కనీసం ఈరోజు నేను అడుగుతా ఉన్నా, సరే ఆ వర్షాలు ఆగిపోయి దాదాపు ఐదు రోజులు అయిపోయినట్టుంది, తర్వాత వచ్చాడు. నేను సరే మీకు ఎక్కడ వరద నీళ్ళు ఉన్నాయో నాకు తెలీదు, నేను అడుగుతున్నా ఈ ప్రాంతాలకు ఇప్పటికైనా పోయాడా అని. మన్సూర్ నగర్లో కొంత నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికి ఏమన్నా వచ్చాడా? రాలా. కుసుమర్జన వాళ్ళు నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికి ఉన్న వచ్చాడా? రాలా. కామాటార్జున వాడికి నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికైనా వచ్చాడా? నాకు తెలిసి రాలా. తడికిల బజార్లో నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికైనా వచ్చాడా? రాలా. గాంధీ గిరిజన కాలనీ వెంకటేశ్వరం డౌన్లోకి వాటర్ వచ్చినాయి, ఆ ప్రాంతానికి కొంచెం వచ్చాడా? రాలా. ఈ రోజుకి అక్కడ పందులు మేపుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇల్లోకి నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికైనా వచ్చాడా? రాలా. పొర్లు కట్ట రాలా. ఇంకా ఏ ప్రాంతానికి పోయావు స్వామి? ఈ ప్రాంతాలన్నీ ఒకవేళ మీకు రాలేదన్న భ్రమ ఉంటే ఆ ప్రాంతాలలో నాకు తెలిసి నాతో పాటు మీ అన్నీ ఈ గొట్టంలో ఉన్న నా ముందున్న గొట్టాలన్నీ ఉన్నాయి. ఆ రోజు ప్రతిరోజు నాతో పాటు తిరిగారు. దాదాపు మన్సూర్ నగర్లో మొదలు పెడితే గచ్చుగాల దగ్గర తేలే, శెట్టిగుంట రోడ్లో మొదలు పెడితే ఆ నుంచి సిఆర్పి డొంక, సిఆర్పి నుంచి రేబాల వారి నుంచి కోదండరాంపురం నుంచి కామాటార్జున వాడి దాకా ఒక రోజు తేలే. పాపం మీరు అందరూ కూడా నాతో వచ్చారు. సరే ఏమీ సహాయం చేయలేదని అన్నారు. సరే కనీసం ఆ ప్రాంతాలకు వెళ్ళి కనీసం మీకైనా సాయం అని అడిగారా? ఈరోజు అడగండి. దాదాపు మూడు వేల కుటుంబాలకి సాయం చేసినాం.
ఎల్లంవారిదిన ప్రాంతం పూర్తిగా చేసినాం, కుసుమార్జున వాడు చేసినాం, మన్సూర్ నగర్ చేసినాం, కామాటర్జున వాడు చేసినాం, తడికల బజార్ చేసినాం, వెంకటేశ్వరం సాయం చేసినాం, బర్మాషాల గుంటకు సాయం చేసినాం. మనం ఏ ప్రాంతాలకు వెళ్ళామని నీళ్లు లేని ప్రాంతాల్లో తిరిగేసి రెండు రోజులు ఒకే వార్డు. ఏ రోజైనా చూడండి రెండు మూడు వార్డులే తిరుగుతాడు మా నాయన. ఆ రెండు మూడు వార్డులు అంటే ఏ రోజైనా చూడండి నలభై తొమ్మిది ఆరు నాలుగు, ఓన్లీ త్రీ వార్డ్స్ వచ్చి నా మీద విమర్శించాను. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, అన్నిటికీ నేను సిద్ధమే. ఊరికినే ఒక ఆయన చెప్పాడు నేను ఛాలెంజు తొడగ ఏందిరా నాయన, నేను పోలేదా, దా నాతో పాటు నడుద్దాం, అన్ని ఇళ్ళకి పోదాం, నేను వచ్చానో లేదో అడుగుదాం, నేను అక్కడున్న ఆడలతో మాట్లాడలేదు కనుక్కుందాం. తెలియకుండా నీకు నచ్చింది మాట్లాడేస్తే ప్రజలకి వెళ్ళిపోతారు. సి దాని మీద నేను కామెంట్ చేసేది ఏం లేదు పా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఎవరు గెలవ గెలుస్తారనుకున్న దగ్గర తాను గెలిచే అభ్యర్థుల్ని నిలుపుకోవటం అనేది సహజం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి నిర్ణయిస్తారు. ఎస్, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కావాలి ఫస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయితేనే మేము ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం చెప్పిన తర్వాత ఖచ్చితంగా పార్టీ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి పార్టీ కట్టుబడి ఎవరైనా కూడా ఆయన కోసం నిలబడాల్సిన అవసరం. మా వ్యక్తిగతం కన్నా కూడా ఆయన ఎవరు గెలిస్తే బాగుంటుంది అని అని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ముందుకెళ్తాడో కాబట్టి అది అది ముఖ్యమంత్రి గారు జగనన్న. ఎందుకంటే ఆయన పార్టీ, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి రావాలా, ఆయన కోసం మేమందరం కష్టపడాలి. సో దానికోసం ఎంతోమంది మేమైనా ఎవరైనా కూడా త్యాగం చేయాల్సిన అవసరం వస్తే ఎస్ త్యాగం చేసేదానికి సిద్ధంగా ఉండాలి, దాంట్లో ఎటువంటి ఇది లేదు. సో ఖచ్చితంగా దానికి సంబంధించి ఆయనకి ఏం కారణాలు ఉన్నాయో నాకు తెలియదు, నేను కామెంట్ చేయను. కానీ బట్ ఓవరాల్గా కొన్ని కొన్ని మార్పులు జరగాల, జరిగితే మంచిది అని ముఖ్యమంత్రి గారు భావిస్తే ఖచ్చితంగా, ఎందుకంటే మంచైనా చెడైనా ఏ నిర్ణయమైనా ఒక మంచిగా ఆలోచన చేసి పార్టీ బాగుండాలా, అందరూ బాగుండాలా ఆలోచన చేసే పెద్ద తండ్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఒక నిర్ణయం తీసుకుంటారు, అందరం కూడా కట్టుబడి ఉంటారు దానికి. దాని మించి.